నమస్తే, welcome to STV news. Jinnaram మాదారం గ్రామంలో ఈరోజు గ్రామసభ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, రేషన్ కార్డ్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ 4 పథకాలు అధికారులు ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో రాజుగౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని అన్నారు. ఈ 4 పథకాలు పేదవాళ్లకు వెలుగులు నింపుతాయన్నారు. రైతు ఆత్మీయ భరోసా కింద ఇద్దరు పేర్లు రావడంతో ఆ సంఖ్య 50కి పెంచాలని అధికారులను కోరారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లు 291 మంది రాగా విడతల వారీగా ప్రతి ఒక్కరికి అందేలా చూస్తానన్నారు. ఇంకా 200 మందికి రావాల్సి ఉండగా వారి కోసం కూడా అధికారులతో మాట్లాడి తప్పకుండా వచ్చేలా ప్రయత్నిస్తానన్నారు. 729 సర్వే నెంబర్లు నూతనంగా నిర్ణయించిన ఇండ్లకు ఇంటి నెంబర్ కేటాయించాలని పంచాయతీ సెక్రటరీ ఆర్ఏ యాదయ్యని కోరమన్నారు. ఈ కార్యక్రమంలో special officer Mallesham, RA Yadaiah, panchayat secretary Naveen, agriculture officer Damodar, village president Sitaram Yadav, Mallesh, Yellaiah, Naveen, Narsing, Mudiraj, Narsingarao, Govind, Kishore Singh, Kumar, Rajender Singh, Ramakrishna, Ganesh, Venkatesh Goud, Ravi, Raju, Narsing తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా కానీ మున్సిపల్ అయిందనుకో మాకు ఇబ్బంది అవుతుంది. అప్పటి వరకల్లా పార్టీలకు అతీతంగా అందరికీ ఎవరికి వస్తాలకు ఆపకుండా ఎంత తొందరగా పర్మిషన్ ఇచ్చేసారు అనుకో మీకు అందరికి మా తరపు నుంచి మంచి సన్మానం చేస్తాం. ఎందుకంటే ఇన్ని రోజులు మీకు మాకు అనుబంధం ఉంది. ఎవరికైనా సరే నేను చెప్తున్నా కదా, ఇదే గ్రామ అబ్జెక్షన్ ఉంటే ఇప్పుడే చెప్పాను. ఎవరికైనా సరే 7 ఇల్లు కట్టుకున్నా ఇప్పుడు అక్కడ అంబేద్కర్ కాలనీ అటున్నా సరే ఇటున్నా సరే మొత్తం ఉన్నాయి. రేపు మున్సిపల్ వస్తే మళ్ళీ ఇబ్బంది ఎవరికి ఏం జరిగినా మంచిగా ఉండదు. ఎందుకంటే అందరు పర్మిషన్ ఇచ్చి ఎంత అవసరం అంటే 24 అవర్స్ ఈయన ఉంటే పని చేసుకో. ఈ 4 రోజులు 4-5 ఏళ్ళు ఇబ్బంది పెట్టలేము, 4-5 ఏళ్ళు ఇబ్బంది పెట్టలేము, ఎవరు ఇబ్బంది పెట్టలేరు. ఇప్పుడు ప్రతిపక్షం ఇబ్బంది పెట్టలేము. ఈసారి అందరి తరపు నుంచి ఊరి తరపు నుంచి ఏమడుగుతున్నంటే అందరు పర్మిషన్ ఇచ్చేసి ఎంత అవసరం అంటే మినిస్టర్ గారు చెప్తాము. ఇంటి నంబర్లు ఇవ్వమని ఆల్రెడీ చెప్పాము. ఇంటి నంబర్లు ఇస్తే కంటిన్యూ చేస్తామంటే రెవెన్యూ ఉంటుంది కాబట్టి అది కంపల్సరీ చేసి మా ఊరికి సహకరిస్తే మీకు పెద్ద సన్మానం చేసి మీ ఊరికి భయపడాలి. ఎందుకంటే చేసే కంపల్సరీ.
గడ్డమీది వేదశ్రీ, ఠాకూర్ జమునాబాయి, బల్లి కరుణాకర్, కుమ్మరి నిత్యశ్రీ, కుమ్మరి నిహారిక, వంశిక ఠాకూర్, దొమ్మ మానస, గడ్డమీది సబిత, మోరే అర్చన, పల్లి కృతిక, తన్మయి, ప్రీతం సింగ్.
భరోసా ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబాలకు సంవత్సరానికి 12,000 ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడిన 23-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసి భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబానికి ఈ ఆర్థిక సహాయము అందించడం కొరకు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా రెండోది, రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమ మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశము. ఇంకోటి కొత్త రేషన్ కార్డు. ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాలు ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఏర్పాటు చేస్తున్నది. ఇంకోటి నాలుగో అంశము ఇందిరమ్మ ఇండ్లు. గత గ్రామసభలో మనం గ్రామంలో ఇండ్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించడం అయింది. ఈ నాలుగు పథకాలకు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ హాజరైనారు. దీనికి సంబంధించిన వాళ్ళు వాళ్ళ లిస్టు చదువుతారు. ఇది ప్రతిపాదనలు మాత్రమే, ఇది ఇంకా మనకు శాంక్షన్ కాలేదు. ప్రతిపాదన గవర్నమెంట్ పంపించవలసినది. అంటే వాళ్ళు అర్హతులు అయితేనే, ఎలిజిబిలిటీ అయితేనే మనం ఎలిజిబిలిటీ లిస్ట్ తయారు చేసినాం. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మన నవీన్ చదువుతాడు ఇప్పుడు.
వ్యవసాయ కూలీలకు సంబంధించినటువంటి పథకం. దీంట్లో సంవత్సరానికి 12,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి గతంలోనే ప్రకటించడం జరిగింది. అయితే దీంట్లో భాగంగా ఎవరైతే ఉపాధి హామీ పథకంలో 20 రోజులు పనిచేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళను మాత్రమే దీంట్లో తీసుకోవడం జరిగింది. దీంట్లో కాబట్టి మీకు అందరికి తెలిసిన విషయమే, మన దగ్గర ఉపాధి హామీ పథకం కొంత యాక్టివ్గా లేదు. కాబట్టి దీంట్లో
2023-24లో 20 రోజులు పనిచేసి ఉండాలన్నమాట. వాళ్ళకి మాత్రమే మనం మినిమం 20 డేస్ పనిచేసి ఉండాలి. Last year.
Minimum 20 రోజులు చేసిన వాళ్ళే, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు చేసిన వాళ్ళకు రాదు అది. అయితే ఇంకొక విషయం ఏంటంటే అది ఇప్పుడు కాదు, 2020లో అది కరోనా టైంలో చేసిర్రు అది.